నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన తీవ్రవాద దాడిని ఖండిస్తూ మార్కాపురం పట్టణంలోని మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద నుండి వందలాదిగా మాజీ సైనికులు, వారి కుటుంబీకులు పాల్గొని కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ర్యాలీ అమరవీరుల స్తూపం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు సాగింది. ఈ సందర్భంగా సైనికుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు హరిహర హరినారాయణ రెడ్డి మాట్లాడుతూ, పాకిస్తాన్లో ఉండే కొంతమంది దుర్మార్గులు చేతగాని వాళ్ళ రహస్యంగా వచ్చి ఇక్కడ భారతదేశంలోని కాశ్మీర్లో మన వాళ్ళని చంపడం చాలా దుర్మార్గమన్నారు. నిజంగా దమ్మున్నోళ్ళైతే నేరుగా యుద్ధానికి తలపడాలని సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. పాకిస్తాన్ దుర్మార్గులు, దుష్టులను ఖచ్చితంగా చంపి తీరుతామని సందర్భంగా ప్రతిజ్ఞ పూనారు. సై భారతదేశ సైన్యం చాలా పటిష్టంగా ఉందని, ఇలాంటి పాకిస్తాన్ తొత్తులకు కూడా సమాధానం చెప్తున్న సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఇక ఇక సంఘం ప్రధాన కార్యదర్శి వాలిచర్ల సాయి మాట్లాడుతూ, కాశ్మీర్లో ఉండే కొంతమంది దుర్మార్గులు, దేశద్రోహులు పాకిస్తాన్కి మద్దతు ఇచ్చి పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదులతోటి ఈ రకమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారని ముందు వారికి బుద్ధి చెప్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం సైనికులకు పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నందున వీరిపైన ఖచ్చితమైన దాడులు జరుపుతున్న సందర్భంగా వారు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వారు చనిపోయిన వారికి నివాళులు అర్పించారు. ఈ ర్యాలీలో అధ్యక్షులు హరినారాయణతో పాటు ఉపాధ్యక్షులు రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి వి సాయి, నాయకులు చిన్నయ్య, వీర నారీమణులు వెంకటలక్ష్మి, సుమలత, దుర్గా తదితరులు పాల్గొన్నారు. బీజేపీ నాయకురాలు శాసనాల సరోజిని కార్యక్రమంలో పాల్గొన్నారు. పలువురు ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. Thank you for watching Agni News.